గారు పద్నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు. ఈ గ్రామంలో నాకు తెలిసి చంద్రబాబు తొంభై తొమ్మిది నుంచి రెండు వేల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు ముఖ్యమంత్రిగా ఉండగా తొమ్మిది సంవత్సరాలు ఈ గ్రామానికి ఫంక్షన్ ఉన్నాయో తెలుసా? వృద్ధులకి, వితంతులకి, వికలాంగులకి ఇచ్చేటువంటి ఫంక్షన్ ఎవరికైనా గుర్తున్నాయా? మీకు ఎవరికైనా తెలుసా? డయాస్ మీద ఉన్న వాళ్ళకి ఇరవై తొమ్మిది ఉంది. ఆ ఇరవై తొమ్మిది ఎవరైనా ఫంక్షన్కి అప్లై చేసుకుంటే ఇరవై తొమ్మిదిలో ఎవరైనా చచ్చిపోతే కొత్తగా వస్తుంది. ఈ లోపు అప్లై చేసుకునే వాళ్ళు పోయేవారు. వీళ్ళు పోకపోతే వృద్ధులకి, వితంతులకి, వికలాంగులకి, వృద్ధులకి ఇన్ని, వితంతువులకి ఇన్ని, వికలాంగులకి ఇన్ని అని. అప్పుడు రాష్ట్రం అంతా ఉమ్మడి రాష్ట్రంలో పదిహేడు లక్షల మందికి ఫంక్షన్ ఉండే. పదిహేడు లక్షల ఒకటో వాడికి ఉండే కాదు. ఆ పదిహేడు లక్షల మందిలో ఎవరన్నా చనిపోతే కొత్తగా ఇంకోళ్ళని జాయిన్ చేసుకోవడం తప్పించి డెబ్బై రూపాయల పెన్షన్. రాజశేఖర రెడ్డి గారు వచ్చినాక రెండు వేల నాలుగులో శాచురేషన్ అని చెప్పి ఎవరైతే అర్హులు ఉన్నారో అందరికీ నూటికి నూరు శాతం ఇవ్వాలని చెప్పి ఆయన డెబ్బై నాలుగు లక్షల పెన్షన్ తీసుకొచ్చాడు. రెండు వందల రూపాయలు చొప్పున ఈ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు లక్షల పెన్షన్ డెబ్బై నాలుగు లక్షల పెన్షన్లకు తీసుకొచ్చినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారిది. ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు పేదవాడికి ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం చేయాలని కానీ, వాళ్ళ పిల్లలకి చదువుకుంటానికో వాళ్ళు ఉన్నటువంటి చదువుకునేటువంటి స్కూల్స్ని బాగు చేయాలని కానీ, వాళ్ళకి ఏమైనా ఆరోగ్య సమస్యలు వస్తే ఉచితంగా వైద్యం చేయించాలని కానీ, ఇటువంటి మానవత్వం కానీ మమకారం కానీ లేనటువంటి క్రూరుడు చంద్రబాబు నాయుడు. రాజశేఖర రెడ్డి గారు ఒక డాక్టర్ కాబట్టి ఆరోగ్యశ్రీ కార్డు తీసుకొచ్చి పేదవాడిని, జేబులో ఐదు పైసలు బిళ్ళలేని వాడిని పది లక్షల రూపాయలు వైద్యం చేయించాలన్న కార్పొరేట్ హాస్పిటల్కి తీసుకెళ్లి వైద్యం చేయించాడు. రాజశేఖర రెడ్డి గారికి ప్రాణం అంటే పేదవాడి ప్రాణమైనా దండికపోడి ప్రాణమైనా ఆయనకు ఒకటే. ఈరోజు ఆయన కొడుకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేటప్పుడు రెండు వేల పద్నాలుగులో విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్లో ముప్పై లక్షల మంది పెన్షన్ ఉన్నాయి. జన్మభూమి కమిటీలను పెట్టాడు. ఆయన దిగిపోయేటప్పుడు కూడా ముప్పై ఏడు లక్షల మందికి పెన్షన్ ఉన్నాయి. ఎక్కినప్పుడు ముప్పై ఏడు లక్షలు ఉంటే దిగిపోయేటప్పుడు కూడా ముప్పై ఏడు లక్షలు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో jagan mohan reddy గారు ముప్పై ఏడు లక్షల మంది పెన్షన్లతో ముఖ్యమంత్రి ఎక్కితే ఈరోజు అరవై ఆరు లక్షల డెబ్బై వేల మంది పెన్షన్ ఇస్తున్నాడు. అంటే ఇరవై లక్షల మంది పెరిగారు.
చంద్రబాబు చెబుతాడు నేను రెండు వేలు ఇచ్చానని. వృద్ధులకి, వితంతువులకి, వికలాంగులకి చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో ప్రమాణ స్వీకారం చేసేటప్పటికి రెండు వందల రూపాయలు పెన్షన్ ఉంది. అక్టోబర్ రెండో తారీఖు దాకా ఐదు నెలలు ఐదు నెలలు రెండు వందలు ఇచ్చాడు. అక్కడి నుంచి రెండు వేల పంతొమ్మిది జనవరి దాకా వెయ్యి రూపాయలు ఇచ్చాడు, యాభై నెలలు. జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే రెండు వేలు ఇచ్చాడు. అంటే మొదటి ఐదు నెలలు వెయ్యి రూపాయలు ఇచ్చాడు, రెండు వందల రూపాయలు చొప్పున. టోటల్గా ఐదు నెలలకి వెయ్యి రూపాయలు ఇచ్చాడు. తర్వాత యాభై నెలలు యాభై వేల రూపాయలు ఇచ్చాడు. తర్వాత లాస్ట్ ఐదు నెలలు పదివేల రూపాయలు ఇచ్చాడు. అంటే ఒక్కొక్క పెన్షన్దారుడికి చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి డబ్బు అరవై ఒక్క వేల రూపాయలు, ముప్పై ఏడు లక్షల మందికి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి రెండు వేల రెండు వందల యాభై రూపాయల నుంచి ఈ రోజు మూడు వేల రూపాయలు ఇస్తున్నాడు.
Please subscribe dot news.